అందరికీ నమస్కారం అండి. 25 ఫీట్ల రోడ్ అండి. ఈస్ట్ పేస్ ఇల్లు అండి. 116 గజాల్లో ఉంది. ఇల్లు వచ్చేసి మనకు రాంపల్లి విలేజ్ దగ్గర ఉంది. ఇది వచ్చేసి మనకు పార్కింగ్ అండి. చాలా పెద్దగా ఉంది పార్కింగ్ అయితే. మనకు పైకి వెళ్ళడానికి మెట్లు అండి. ఇది టోటల్గా మనకు పెయింట్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకేం లేదు. వచ్చి మీరు పాలు పొంగించుకొని ఇల్లు వెళ్ళిపోవచ్చు అండి. ఇది వచ్చేసి హాల్ అండి. చాలా పెద్దగా ఉంది హాలు, చూసుకోవచ్చు. మనకు నీట్నెస్ వర్క్ అండి, బిల్డర్ కన్స్ట్రక్షన్. ఇది వచ్చి ఓపెన్ కిచెన్ అండి. ఇది ఫాల్ సీలింగ్ కూడా నీట్ వర్క్ జరిగిందండి. మీరు ఏదైనా డీటెయిల్స్ కావాలంటే ఈ ఇల్లుకు సంబంధించి స్క్రీన్లో మా నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయవచ్చు. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్స్ అని చూసుకోవచ్చు. ఎందుకంటే చాలా మందికి డౌట్ ఉంటాయండి. ఏదున్నా కానీ మాకు కాంటాక్ట్ చేయండి. స్క్రీన్లో మా నంబర్ ఉంది. ఫాల్ సీలింగ్ చూడండి, ఎంత నీట్ వర్క్ ఉందో. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. అటాచ్ బాత్రూమ్ కూడా ఉంది. అలాగే మనకు కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. కాబట్టి ఈ ఇల్లు కావాలంటే మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. ఈ ఇల్లుకు వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది, బోర్ ఉందండి. ఇది మనకు వచ్చేసి నెగోషియబుల్ రేట్లోనే వస్తుంది. మీరు వచ్చి చూసుకొని ఓనర్ గారితో డైరెక్ట్ సిట్టింగ్లో కూర్చోబెడతాం, మాట్లాడుకోవచ్చు. మేము గుట్ట దగ్గర ఓపెన్ ప్లాట్స్, ల్యాండ్స్ అమ్ముతున్నామండి, యాదగిరిగుట్ట దగ్గర. ఎవరికైనా కావాలంటే మాత్రం మాకు కాంటాక్ట్ చేయండి. మరియు కొత్త కొత్త ఇల్లు వీడియోస్ తేవాలంటే మీరు మాత్రం మాకు సపోర్ట్ చేయండి. మా ఛానల్ చూస్తారు కానీ మా వీడియోని చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు వీడియోస్ చూస్తారు కానీ వెళ్ళిపోతున్నారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు మోటివేషన్ ఉంటుంది. పక్కనే బెల్ గంట ఉంటుంది, కొట్టండి.